హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి కోర్టులో హైకోర్టులో చాలామందికి కేసుకు సంబంధించినటువంటి సమాచారాలు అయితే పూర్తిగా తెలియదు. వాస్తవంగా నాకు అందినటువంటి ఆ విషయాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని షేర్ చేస్తున్నా, చెబుతున్నా. సో నిన్న మొన్న జరిగిన పీఈటీ పీఈటీ పరీక్షకు సంబంధించి అక్కడ క్వశ్చన్లో ఫజిల్స్ వచ్చాయి. జడ్జి గారు చాలా స్పష్టంగా, అంటే ఇక్కడ పిటిషనర్ల తరపునటువంటి లాయర్ గారు మాట్లాడారు, ప్రభుత్వ తరపున లాయర్ మాట్లాడితే సో సోమవారం రండి అని చెప్పారు. బట్ కాకపోతే ఆ ప్రభుత్వం తరపునటువంటి లాయర్ వాళ్ళు ఏం చెప్పారు అందరికీ తెలుసు. లేదు ఆల్రెడీ లిస్టులన్నీ కూడా షార్ట్ లిస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నారు రిజల్ట్ ఇవ్వడానికి కోసం అంటే, సో రేపు రండి అన్నారు. నిన్న నిన్న వచ్చినటువంటి ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో నిన్న ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో కూడా మనం చూస్తుంటే లేదు లేదు ఇక దీన్ని వాళ్ళు రాలేదు కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి లేదు. ఏది సో ఇక్కడ ఆ క్వశ్చన్స్ అన్నీ చూడాలా, ఇవంతా జరగాలి. ఏమన్నా ఏదో న్యాయస్థానంలో ఉంటే అందరూ ఇచ్చేస్తున్నారు అనుకుంటున్నారు. సో ఇప్పుడు కోర్టు వారు చెప్పినటువంటి విషయాన్ని బట్టి కోర్టు ఏదైతే చెప్పిందో సో దాన్ని పాటించుకుంటా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి. సోమవారము మంగళవారం, అదేందా సోమవారము మంగళవారం. సోమవారం ఏమో పీఈటీ వాళ్ళది ఉంటుంది, మంగళవారం ఏమో మీకు నార్మలైజేషన్ మీద ఉంటారు. ఆ తర్వాత నెక్స్ట్ వీక్న దాదాపుగా మళ్ళీ ఒక టెన్ డేస్ అబౌవ్ ఎవరిది డాట్స్ వాళ్ళ కేసు ఉంది. ఈ మధ్యలో ఇంకా ఎన్ని కేసులు పడతాయో తెలియదు. సో ఒక న్యూస్ అయితే కనుక వచ్చింది కదా, ఏది ఒకసారి మీరు దయచేసి చూడండి. మెగా DSC ఫలితాలపై పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. వాస్తవం. ఆగస్టు మొదటి వారంలోనే నార్మలైజేషన్ జాబితా ప్రకటిస్తారని భావించారు. ప్రశ్నాపత్రం అంశంపై ఓ అభ్యర్థి కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, దానికి విద్యాశాఖ నుంచి సమాధానం రావాల్సి రావడంతో కొంత జాప్యం జరిగింది. అంటే ఇవ్వాలి, కానీ ఇవ్వాల్సినటువంటి ఈ నేపథ్యంలో కొంత జాప్యం జరిగింది, సా టైం లేట్ అవుతుంది. సో ఈ నెల పన్నెండవ తేదీలోగా చూడండి, ఇక్కడ మీరు న్యూస్ పేపర్ చూడండి, నాదేమి కాదు. సో ఈ నెల పన్నెండవ తేదీలోగా న్యాయపరమైన చిక్కులు తొలగిపోతాయని అధికార వర్గాల సమాచారం. ఇటీవల వెబ్ కాన్ఫరెన్స్లో విద్యాశాఖ డైరెక్టర్ DSC నియామక ప్రక్రియకు జిల్లా స్థాయిలో అవసరమైన ఏర్పాట్లు చేసుకుని సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. రాష్ట్ర కార్యాలయంలో ఇచ్చే ఇక్కడ చూడండి మెమోలను కానీ జిల్లాలో అభ్యర్థుల దోపత్రాల ఈ నెల పదహారవ తేదీన ఈ నెల పదహారో తేదీ ప్రక్రియ ప్రారంభమవుతుందని కేంద్రాన్ని ఎంపిక చేసిన అక్కడ ధృవపత్రాలు కమిటీ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఎస్, ఓకే, మనం అన్నీ కూడా ప్రతిదీని స్వాగతించాలి మంచిగా చక్కగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, పన్నెండవ తేదీలోగా న్యాయపరమైన చిక్కులు తొలగిపోతాయని అధికార వర్గాల సమాచారం. తొలగిపోతాయి అని అంటే ఒకవేళ మంగళవారం కనుక లేట్ అయితే రాకపోతే, సో గవర్నమెంట్ తరఫున అటెండ్ కాకపోతే పరిస్థితి వేరు, వాయిదా పడుతుంది, అవునా? సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్న వీళ్ళు చాలామందికి కూడా స్టే కోరచ్చు, స్టే అనేది కోరచ్చు. సరే, ఇంతవరకు స్టే కోరలేదు కదా, కోరలా, రిజల్ట్ ఏమైనా వచ్చిందా? అభ్యంతరాలను ఇంకా ఇక్కడ ఫైనల్ అవ్వాలా? అభ్యంతరాలు ఒకవేళ అభ్యంతరాలు అన్నీ అయిపోతే ఫైనల్ కీలో మేము ఆల్రెడీ రివైజ్ చేసేసామని చెప్తూ మీకు నార్మలైజేషన్ మార్కులు కూడా పెట్టేవాడు. ఆ తర్వాత మీకు షార్ట్ లిస్ట్ అనేది పెట్టి మెరిట్ లిస్ట్ అనేది పెట్టేవాడు. ఇక్కడ ఎన్ని అయినా పైగా అధికార వర్గాల నుంచి ఏమని చెప్తున్నారు? అధికార వర్గాల నుంచి పన్నెండవ తేదీలోగా న్యాయపరమైన చిక్కులన్నీ తొలగిపోతాయి తొలగిపోతాయి అని. సో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉండొచ్చు, తప్పేం కాదు, ఎవిడెన్స్ ఉంది కాబట్టి మా దగ్గర అన్ని రకాల పక్క ఆధారాలు ఉన్నాయి కాబట్టి తొలగిపోతాయి, అది వాళ్ళు చెప్పేది. దాంట్లో ఇక్కడ ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ కోర్టులో ఉన్నప్పుడు కోర్టు ఇచ్చే తీర్పుల మీద ఆధారపడి ఎదరికి వెళ్తారు, అదే అంతేగాని. సో ఇప్పుడు మనం చెప్పొచ్చు, నేను చెప్పొచ్చు ఏమని, సో నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి, నోటిఫికేషన్ అంతా తప్పు, నోటిఫికేషన్స్లో అలా ఉన్నాయి కాబట్టి ఇది రీనోటిఫికేషన్ ఇవ్వాల్సిందే, అభ్యర్థులకు న్యాయం నేను చెప్పొచ్చు, నాతో పాటు పది మంది చెప్పొచ్చు, వెయ్యి మంది చెప్పొచ్చు, లక్ష మంది చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్రభుత్వం చెప్పలేదు అధికార వర్గాల నుంచి ఏమని, పన్నెండవ తేదీలోగా ఆ న్యాయపరమైన చిక్కులన్నీ తొలగిపోతాయని తొలగిపోతాయి అనుకుంటే ఓకే వెల్, మళ్ళీ కొత్త సమస్యలు కొత్త సమస్యలు కూడా ఎలాంటివి రాకుండా మరి కట్టుదిట్టం చేశారనుకో ఓకే, మరి ఏం జరుగుతుంది ఏంటన్నది ఎవరికీ తెలియదు. కానీ పేపర్లో చూస్తేనేమో ఇలా రాసుకొచ్చారు, కానీ అక్కడ క్షేత్రస్థాయి పరిశీలనలో జరిగేదేమో వేరేగా జరుగుతుంది. మిత్రులారా, దయచేసి వాస్తవ విషయాలు మీరు తెలుసుకోండి. తెలుసుకోకుండా ఏం జరుగుతుంది ఏంటని మళ్ళీ మీరు నాకు ఫోన్ చేయకండి, అర్థమైందా? జరిగేది ఇది. నిన్న కోర్టులో కూడా జరిగింది, పీఈటీ కేసుకు సంబంధించినటువంటి జరిగిన ఇష్యూ నేను చెప్పా. ఇక నార్మలైజేషన్ మంగళవారం ఉంది. ఇక ఇవే కాకుండా డాట్స్ కేసు కూడా వాయిదా వేశారు. సో అంతకుముందు ఉన్నటువంటి కేసుకు సంబంధించింది కూడా రేపు మంగళవారం బుధవారం కూడా రాబోతున్నాయి. ఒకటి కాదండి, అసలు నిజం చెప్పాలంటే ఏంట్రా బాబు ఎన్ని కేసులు పడుతున్నాయి తెలియకుండా పోయింది. అదే ఇది మీరు తెలుసుకోండి. కానీ నారా లోకేష్ గారు ఎన్ని కేసులు వేసినా కానీ DSC బలంగా ఉంది కాబట్టి కేసులు ఏం చేయవు అని అంటున్నారు సార్ అంటే అది ఆయన వెర్షన్ ఏం చెప్తారు, తప్పే ఉంది, ఎవరి వెర్షన్ వాళ్ళదే, అర్థమైందా?